దైవ ప్రఖ్యాతి ధైర్యంగా నిలబడింది. ఈ చిన్న కథ ద్వారా అనేకమైన విషయాలు మనం తెలుసుకోవచ్చు. కొంతమంది పిల్లలు గ్రౌండ్లో ఆడుతూ ఉన్నారు. అందులో పమ్మి కూడా ఉంది. అది నర్సరీ క్లాస్ పిల్లలందరూ కలిసి ఆడుతున్నారు. ఈ కథ చెప్పే ముందు కొన్ని విషయాలు తన గురించి నేను ముందుగా చెప్పాలనుకుంటున్నాను. సమ్మర్లో జరిగే VBS క్లాసెస్లో అందరూ గేమ్స్ ఆడుతూ ఉంటే పమ్మి అందరికంటే చిన్నపిల్ల. తనను అందరూ పక్కన పెట్టేవారు. గేమ్స్లో తను ఎవరి దగ్గరికి రానించేవారు కాదు. అన్నట్లు తను ఓడిపోయేది. కానీ తను ఓడిపోయినప్పటికీ తన గెలుపుకి కారణం తన ఓటమే అని ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. ఓడిపోయినంత మాత్రాన ఓడిపోయిన స్థితిలోనే తను లేదు. పమ్మి ఈరోజు మొట్టమొదటి విజేతగా నిలబడింది. దానికి కారణం ఇప్పుడు ఆడుతున్న గేమ్ మ్యూజికల్ చైర్. మ్యూజికల్ చైర్లో 30 మంది పిల్లల దాకా ఉన్నారు. 30 మంది పిల్లలు కూడా చైర్ల చుట్టూరు చాలా ఉత్సాహంగా తిరుగుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. చాలామంది పరిగెడుతూ ఉన్నారు. కొంతమంది అయితే పడిపోతూ కూడా ఉన్నారు. పడిపోతూ లేస్తూ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అందులో మా పాప పమ్మి కూడా ఉంది. పమ్మి కూడా చాలా చక్కగా, పమ్మి అంటే దైవ ప్రఖ్యాతి, తను కూడా చాలా చక్కగా తిరుగుతూ పరిగెడుతూ ఉంది. చాలా సంతోషంగా తిరుగుతూ ఉంది. మొదటి రౌండ్ ప్రారంభమైంది. మ్యూజిక్ ఆగగానే అందరూ కుర్చీలు పట్టుకుంటున్నారు. మ్యూజిక్ ప్రారంభం అవగానే మరలా పరుగెడుతున్నారు. పమ్మి మ్యూజికల్ చైర్లో తిరుగుతూ ఒక్కసారిగా మ్యూజిక్ ఆగగానే తను కూర్చుంది చైర్లో. తను కూర్చున్న ఆ చైర్లో నుండి వేరొక పాప వచ్చి తను లేపడానికి ప్రయత్నించింది. అయినప్పటికీ పమ్మి ధైర్యంగా అందులోనే కూర్చుంది. ఎన్నో మార్లు తను లేపడానికి ప్రయత్నం చేసింది. అయినప్పటికీ పమ్మి మాత్రం లేవకుండా అక్కడే కూర్చొనింది. అంతలోకి తన టీచర్ చూసి ఆ పాపని వేరే చైర్లో కూర్చోపెట్టింది. పమ్మి మాత్రం అందులోనే ధైర్యంగా కూర్చుంది. మరలా మ్యూజికల్ చైర్ స్టార్ట్ ప్రారంభమైంది. మ్యూజిక్ స్టార్ట్ అయింది. మళ్ళీ పమ్మి తిరగడం మొదలుపెట్టింది. పమ్మికి ఒక చిన్న అలవాటు ఉంది. ఏ చిన్న విషయంలోనూ తనకు ప్రార్థన చేయడం చాలా మంచి అలవాటు. ఇంటి దగ్గర చిన్న చిన్న గేమ్స్ ఆడుతూ కూడా తను ప్రే చేస్తూ ఆ గేమ్ని స్టార్ట్ చేస్తుంది. తన మనసులో బలంగా అనుకుంది, నేను ఈ గేమ్లో గెలవాలి, దేవుడు నాకు తోడై ఉంటాడని. అందుకే పమ్మి ధైర్యాన్ని సేకరించి ఆ కుర్చీలో గట్టిగా కూర్చుంది. లేపినా కదలలేదు. ఆ ధైర్యమే ఆమెని మొదటి రౌండ్ నుండి చివరి వరకు తీసుకువెళ్ళింది. మిగతా అన్ని రౌండ్లోనూ పమ్మి ఇంకా బలంగా ఆడింది. చివరికి పమ్మి ఫైనల్ గెలిచింది. ఇది ఎంతో ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అన్ని రౌండ్లు కూడా తన ఎంతో ఓపికగా ఆడింది. దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. పిల్లలందరి మధ్య చిన్నదే అయినా విజేతగా నిలిచింది. బైబిల్లో ఇదే సందేశం ఉన్న చిన్న కథ దావీదు యొక్క ధైర్యం. ఫిలిష్తీయుల సైన్యంలో గొలియాతు అనే రాక్షసుడు ఇజ్రాయేల్ ప్రజలను ఎగతాళి చేస్తూ నిలబడ్డాడు. అప్పుడు చిన్న కుర్రవాడైన దావీదు, అందరూ భయపడుతున్నారు, అతడొక్కడే ధైర్యంగా ముందుకు వచ్చాడు. ఒడిసెలను తీసుకుని చిన్న గులకరాయి అందులో పెట్టి గొలియాతును ఓడించాడు. దావీదు గెలుపు అతని బలంతో కాదు, అతని ధైర్యంతో. అతని ధైర్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి దావీదు గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. ఈరోజు పమ్మి కూడా గెలుపుకు కారణం ఆ ధైర్యం, దేవుడు తనకున్నాడనే గొప్ప బలమైన నమ్మకం.
ఈ చిన్న కథ మనకి అనేకమైన విషయాలు నేర్పిస్తుంది. చిన్నపిల్లల ద్వారా కూడా అనేకమైన విషయాలు మనం తెలుసుకోవచ్చని మ్యూజికల్ చైర్ ద్వారా నేనైతే తెలుసుకున్నాను. మీరు కూడా తెలుసుకున్నారని నేను నమ్ముచున్నాను.